ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం ఒటుక కాలభైరవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరీ మణులకు అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి పండగ శుభాకాంక్షలు. సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరికీ పైన దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే మార్గశీర్ష మాసం అనగానే శ్రీ వళ్ళీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జయంతి, కాళభైరవ జయంతి, దత్తాత్రేయ జయంతి సందర్భంగా మనమందరము ఎలాంటి విధి విధానాలు పాటించాలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరం ఒకసారి పరిచయం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టి, టు, టే అక్షరాల వదను సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి. వీరికి ధనవాకు కుటుంబ స్థానంలో కేతు సంచారం చేయడం వలన వీరు ఏ పనులు చెయ్యాలన్నా సాధించాలన్నా దూర భవిష్యత్తుతో బ్రహ్మజ్ఞానంతో ఆలోచించగలిగినట్లయితే అద్భుతమైన దీర్ఘకాలికమైనటువంటి ధనాదాయం, స్థిర చరాస్తులు అంటే వ్యవసాయ తోటలు కానీ, ఫండ్స్లు కానీ, షేర్లలో కానీ దీర్ఘకాలిక కూర్చొని సంపాదించేటువంటి వాటిలో పెట్టు పెట్టుబడులు పెట్టగలిగినట్లయితే మీ యొక్క భవిష్యత్ కాలము చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. తృతీయంలో శుక్రుడు స్వక్షేత్రకారకుడు అవ్వడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో మానవ సంబంధాలుగా ఉండే ప్రయత్నం చేయండి. ఆర్థిక సంబంధాలుగా మార్చగలిగినట్లయితే వారు వాహనాలు, బంగారు ఆభరణాలు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంలో స్వల్పమైనటువంటి బహుమతుల కన్నా ఖర్చులు పెరిగే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది, గమనించాలి. అర్ధాష్టమ కుజుడు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ తిథుల ఎందున ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం. సంతాన స్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడంలో అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుంది. పిల్లలు జీవితంలో స్థిరపరచాలని మీ కోరిక చిరకాల కోరిక నెరవేరబోతుందని చెప్పి గమనించాలి. సప్తమంలో శనిచర స్వామి వారు స్వక్షేత్రకంగా ఉండడం వలన నూతనమైన గృహాలు, భవనాలు, క్రయ విక్రయాలు యోగదాయకం. ప్రేమికులకు మంచి కాలం. నూతనమైనటువంటి ఏదైనా పనులు ప్రారంభించాలనుకున్న వారికి బ్యాంకుల నుంచి కానీ ప్రైవేట్ ఫైనాన్స్ నుంచి డబ్బులు అందుతూ అద్భుతమైన విజయానికి మీ సొంతం కాబోతుంది. అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఈ రెండింటి వలన రాబోయే కాలంలో ప్రమాదం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన భార్యాభర్తలు, పార్ట్నర్షిప్ వ్యవహారాలు, సభల యందు, సమావేశాల యందు సమన్వయం చాలా అవసరం. చిన్న చిన్న విషయాలకు తగాదాకు దూరంగా ఉంటూ, మౌనంగా ఉంటూ అర్థం చేసుకొని మాట్లాడగలిగినట్లయితే మీకు అద్భుతమైన రాజగౌరవం మీ సొంతం కాబోతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు, ప్రైవేట్ సెక్టార్లో ఉండబడిన వారందరికీ, వ్యవసాయ సోదరి సోదరీమణులకు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాల వారందరికీ కూడా, చేతి వృత్తుల వారికి, వ్యాపార రంగం వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.